Audio Jungle.
We want justice! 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 We want justice!
गर्ल्स गर्ल्स पूरे इधर जाके बैठ जाओ सामने।
Why don't you understand? See, there is a limit for anything. There is a limit for anything. Please don't try to understand. Don't cross your limit. మీరు ఆగండి, మీరు నాకు సంబంధం లేదు. మీరు ఆగండి. అయ్యా అన్న, అయ్యా ఓయ్ కాదు, అయ్యా అన్న. ఎందుకు నేను ఎవరిని బెదిరించలేదు. ఇక్కడ ఉండి మీరు ఏ జస్టిస్ కావాలా? ఏ జస్టిస్ కావాలి చెప్పు నాకు. నేను సారీ చెప్పినాను కదా.
ప్రిన్సిపాల్ కావాలి, కావాల్సిన కావాలి ప్రిన్సిపాల్.
చెప్పటం వేరు,
హలో, పద్ధత ఇది రోడ్ మీద పోయేది? మీరే చెప్పండి. Hello Anshu, get inside the class. Yes, get inside the class and then
एक मिनट सुन लीजिए हमारी। सर, आपने ये बोला कि आज लड़के के बगल में सर गले में हाथ डालेंगे।
कल नहीं बोला मैं।
सर आप
हाँ, सही ना? आप ही तो पढ़ रहे इस कॉलेज में, आप ही तो पढ़ रहे इस कॉलेज में।
आप नहीं मानते क्या ये कॉलेज
आपका कॉलेज है, नहीं मानते आप, है ना?
कॉलेज हम लोग का है ना सर, हम लोग की कुछ यहाँ पे नहीं पावर नहीं है।
अरे यार, मैं किसी दूसरे को बुला के बोला क्या? दूसरे को बुला के बोला क्या? प्रेस प्रेस लोगों को बुला के बोला क्या आपके आपके बारे में? मैं आपको ही तो बोला ना, मैं आपको ही तो बोला ना।
आपने ग्रेड दे दी फर्स्ट। बोलो
बोलो भाई, कौन बोले मेरे को? हाँ, वो पीछे से क्यों बोलता है? अरे यार, मैं तो यार रहने वाला ही नहीं, क्यों डरने का?
आप हम लोग का प्रिंसिपल, आप हम लोग का फ्यूचर बिगाड़ नहीं सकते सर।
कोई बात नहीं बेटा,
आपके हाथ में हम लोग के मार्क्स है, इंटरनल्स है, अटेंडेंस है।
कुछ भी नहीं है, कुछ भी नहीं। अगर इंटरनल अटेंडेंस है था तो मैं आपको मैं क्या एग्जाम को भेजाता था क्या? बोलो। आप, आप लोग ये बात नहीं सोच रहे।
सोचिए, अपने हैदराबाद का सबसे बेकार कॉलेज आया, उसमें भी फेस्ट होता है, फ्रेशर्स होता है, स्पोर्ट्स डे होता है, हॉस्टल फैसिलिटीज गुड, सब हमारे कॉलेज में।
हमसे ज्यादा तो सिक्योरिटी गार्ड के पास पावर है, ये हमें कोई भी आके डांट देता है, आके डांट देता है,
आके बोलता है, वंशी आके बोलता अंदर चलो। कौन है सर वंशी? हम लोग डॉक्टर है, कौन है सर हम लोग?
आपसे सब बोलते हैं कि हमारे कॉलेज में भी ये सब होना चाहिए था।
आपने मुझे बुलाया था सर,
इसके लिए तो सोल्यूशन है ना।
एक मिनट मुझे बोला था
गेट బయటికి పోదని చెప్పాలి, గేట్ బయటికి పోదని చెప్పు, గేట్ బయటికి పోదని చెప్పు, చెప్పు. అరే
కానీ మాకు ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీస్ లేదు, కాలేజ్ లేదు, ఏ లేదు సార్.
ప్రాబ్లం గురించి మాట్లాడడానికి ప్రిన్సిపల్ క్యాబిన్ కి మీకు మార్క్స్ ఎన్ని, ఇంటర్నల్ మార్క్స్ ఎన్ని,
మీ అటెండెన్స్ ఎంత, సస్పెండ్ చేస్తా అంటారు సార్, డిబార్ చేస్తా, సస్పెండ్ చేస్తా అని అంటారు సార్. మాకు ఎట్లాంటి ఫెసిలిటీ లేవు సార్, డ్రింకింగ్ వాటర్ ఉండదు.
కాదమ్మా, డిబార్ ఎందుకు చేస్తా అంటాడు?
ఏమో సార్, ప్రతి దానికి దాన్ని అడుగుతే డిబార్ చేస్తారు మిమ్మల్ని, అటెండెన్స్ పంపించను.
థ్రోట్ ఇన్ఫెక్షన్స్ అయ్యాయి తెలుసా సార్? ఎంత మందికి థ్రోట్ ఇన్ఫెక్షన్స్, వాటర్ అస్సలు బాగాలేవు, పురుగులు ఉన్నాయి, థ్రోట్ ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా మంది హాస్పిటల్లో చూపించుకుంటున్నారు.
చండాలమైన ఫోటో గ్రూప్లో పెట్టడము, మా పేరెంట్స్ దగ్గరికి వెళ్ళడము. ఈ రోజు మార్నింగ్ సార్ చున్నీ వేసుకున్నందుకు మీ అమ్మ ఇట్లనే తిరుగుతుంది బయట అన్నారు సార్. మా పేరెంట్స్ ఎందుకు వెళ్తున్నారు సార్? అది మా బాడీ మా ఇష్టం సార్, ఉంటారు సార్, వాళ్ళకి ఎందుకు సార్ ప్రాబ్లమ్?
ఏమంటారు అమ్మా మెయిన్గా ఏమంటారు?
ఏంటి సార్?
ప్రిన్సిపల్ ఏమంటాడు మెయిన్గా?
మేము బట్టలు సరిగ్గా వేసుకోవట్లేదండి సార్.
నైట్ టైమ్స్ హాస్టల్ కి వచ్చి షార్ట్స్ వేసుకున్నారని అంటారు సార్. నైట్ టైమ్స్ ఎలా వస్తారు సార్?
నైట్ లెవెన్ కి అసలు పంపిస్తారు మేల్ ఫ్యాకల్టీని హాస్టల్ లోపలికి, గర్ల్స్ హాస్టల్ లోపలికి.
హాస్టల్కి.
రితికా.
ఏదన్నా అంటే రావట్లేదని అంటున్నారు కానీ ఫండ్స్ అయితే ఆ, ఇవ్వట్లేదు.
ప్రతి కాలేజ్ కన్స్ట్రక్షన్ అయిపోయింది, ప్రతి కాలేజ్ ప్రతి కాలేజ్ లో హాస్టల్ హాస్టల్ అయిపోయింది. మా ఇంకో బ్యాచ్
అదే అదే తల్లి, ఓకే ఓకే, కానీ మేము అడిగేది ఏంటంటమ్మా, మేము ప్రెస్ విలేకరులము, పర్సనల్గా ఏమంటాను అన్నది మాకు కావాలి. ఆ.
వర్బల్ అబ్యూస్ జరుగుతుంది చాలా వన్ ఇయర్ నుంచి.
వన్ ఇయర్ నుంచి మెంటల్ టార్చర్ సార్ అసలు.
ఆ.
క్లాస్కి వచ్చి ఏదైనా స్పీచ్ ఇవ్వాలంటే మంచిగా చెప్పారు సార్. మీరు ప్రాస్టిట్యూట్ లాగా డ్రెస్ అప్ అవుతున్నారు, అదా ఇలా అని చాలా వర్బల్ అబ్యూస్ చేస్తున్నారు సార్.
ఆ, ఓకే అమ్మా.
ప్రతి డే మార్నింగ్ క్లాస్కి వచ్చేవాళ్ళు, ఫస్ట్ ఇయర్ లో ప్రతి డే క్లాస్కి వచ్చేవాళ్ళు సార్.
అమ్మా ఇటు చూడు తల్లి. ఆ.
వచ్చి కూడా ఇంతే మాట్లాడేవారు.
ఆ. ఆ.
అంతా మీరు అమ్మ ఆడపిల్లలైనా అసలు మీరు ఇలా డ్రెస్ అప్ అవుతున్నారు, అలా డ్రెస్ అప్ అవుతున్నారు, మెస్ ఫుడ్ బాగాలేదని బయట ఏదైనా తినడానికి వెళ్తే మాత్రం ఆ, మీరు బయట తినడానికి వచ్చారా, తిండి కోసం వచ్చారా హాస్టల్ కి అని అంటారు సార్.
ఆ.
ఎప్పుడైనా సండేస్ లో హాలిడేస్ లో బయటకు రెస్టారెంట్స్కి వెళ్తే అటెండర్స్ ని పంపించి మీ నేమ్స్
ఇంకేమంటున్నా లేడీస్ ఏమంటున్నా చెప్తాలి.
ఏమనంటే మీ అమ్మ నాన్న ఇలానే పెంచారా, అమ్మలు కూడా ఇలాగే ఉంటారా, మీ అమ్మలు మీ మీ పె- మీ పెంపకమే ఎంత. హాస్టల్కి వచ్చే వస్తారు సార్, ప్రిన్సిపల్ వస్తారు.
ఎన్ని గంటలకు వస్తారమ్మా నైట్?
ఎయిట్ ఎయిట్ అలా వస్తారు సార్.
ఏ ఊకే.
అటెండర్లు కూడా వస్తున్నారు సార్ హాస్టల్ కి.
ఆ, ఎన్ని గంటలకు వస్తారమ్మా?
లెవెన్ ఓ క్లాక్ రాత్రి వస్తున్నారు.
ఆ.
వార్డెన్స్ వచ్చి వీడియోలు తీస్తారు సార్ హాస్టల్ రూమ్స్ లోకి.
ఆ.
హాస్టల్ రూమ్స్ లోకి వచ్చి వీడియోలు తీస్తారు. ఎందుకు మేము నైట్ డ్రెస్సుల్లో ఉన్నామన్నా కూడా వినరు సార్. ప్రిన్సిపల్ తీయమన్నారు అని చెప్తారు.
ఎవరు వార్డెన్? ఎవరు
వార్డెన్స్? అందరు అందరు అలానే చేస్తారు సార్.
ఆ.
నైట్ డ్రెస్ లో ఉన్నారన్నా సరే అసలు లేడీస్ అని కనీసం
లేదు సార్, నైట్ డ్రెస్ వేసుకుంటే సార్ రా నైట్ రావడమే తప్పు సార్. హాస్టల్ కి వచ్చి ఇంకా మా మా డ్రెస్ గురించి మమ్మల్ని క్వశ్చన్ చేస్తారు సార్. కాలేజ్ లో ఇప్పటి వరకు సెకండ్ ఇయర్ ల్యాబ్స్ సరిగా లేవు, మాకు ప్రాక్టికల్ క్లాసెస్ సరిగా లేదు. అవి చూసుకోకుండా అమ్మాయిల డ్రెస్సులు అమ్మాయిల డ్రెస్సులు అని ఎప్పుడు మా అమ్మ మమ్మల్ని అంటుంటారు సార్.
ఉమ్. అదమ్మా నైట్ ఎన్ని గంటలకు వస్తాడు ప్రిన్సిపాల్?
ఎయిట్ ఎయిట్ తర్వాత సార్, మెస్ టైం అయిపోయే టైంకి వస్తారు.
నైట్ వార్డెన్ ఎవరు వస్తారు? వార్డెన్ ఎవరు వచ్చి తీసేది?
వీడియోలు తీస్తారా?
వీడియో తీసేళ్ళు.
వీడియోలు తీసే వాళ్ళు విమెన్ విమెన్ సెక్యూరిటీ ఉంటారు సార్. వాళ్ళు వచ్చి రూమ్ లో వచ్చి ఫోటోలు తీసి
మేల్ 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 వార్డెన్
అటెండర్లు వచ్చేవాళ్ళు సార్.
ప్రిన్సిపల్ వాళ్ళ అటెండర్స్ వాళ్ళు వచ్చి చూస్తారు మమ్మల్ని.
ఆ, మరి వీడియో తీసేటోళ్ళు ఎవరు మిమ్మల్ని?
వంశీ వంశీ అని ఉంటారు సార్ అటెండర్.
ఆ. ఆ.
ఆయన వస్తాడు.
ఆ,
ఆయన వచ్చి చాలా సార్లు ఇలాగే న్యూసెన్స్ చేశాడు హాస్టల్లో.
ఆ.
ఏంటిది అని అంటే ప్రిన్సిపల్ అని అంటారు సార్.
ఆ.
అంటే మీ ప్రిన్సిపల్ గారు మీ డ్రెస్ కోడ్ గురించి
వర్బల్ అబ్యూస్ సార్ అసలు అది వన్ ఇయర్ నుంచి మేము second year students one year నుంచి ఇదే జరుగుతుంది సార్. ఇంతే మాట్లాడతారు. ఏమన్నా అంటే అమ్మాయిల బట్టలు అమ్మాయిల బట్టలు ఇలా వేసుకుంటున్నారు అలా వేసుకుంటున్నారు, చున్నీలు వేసుకోలేదని చెప్పేసి ఒకసారి క్లాస్లోకి వచ్చి మీరు ప్రాస్టిట్యూట్ లాగా డ్రెస్ అప్ అవుతున్నారు అని చెప్పేసి అన్నారు సార్.
ఆ.
మీ- ఏమన్నా ఇప్పుడు మార్నింగ్ యోగా క్లాస్ ఉంది సార్, చున్నీలు వేసుకొని యోగా చేయడం కష్టం అని చెప్పి పక్కన పెట్టి చేస్తే మీరు ఎక్స్పోజ్ చేయడానికి వస్తున్నారు కాలేజ్ కి అని అంటారు సార్.
ఆ.
ఏం చూపించుకోవడానికి వేసుకోవట్లేరు మీరు అని అంటున్నారు.
ఇప్పుడు ఈ మాట తీస్తే సార్ ఓకే, నన్ను సారీ చెప్పమంటారు, మీ కాలు మొక్కమంటారు, కానీ కవరింగ్ చేస్తున్నారు.
ఆ.
వన్ ఇయర్ నుంచి నడుస్తుంది, ఎవరికి లెక్కలేదు. ఇప్పుడు ఎందుకు?
వన్ ఇయర్ నుంచి భరించాం సార్, అసలు మాదే తప్పేమో అని చెప్పేసి మేము ఆల్రెడీ అన్ని ఉంటున్నాం సార్.
హాస్టల్స్ అయిపోయింది. కాలేజ్ పక్కన ఉంటే ఎంతైనా సెక్యూరిటీ ఉంటది కదా. మార్కెట్ లోపల గర్ల్స్ హాస్టల్ ని పెట్టారు.
ఇప్పుడు ల్యాబ్ ఎక్విప్మెంట్ లేదు అసలు ఆ బిల్డింగ్ అసలు.